ఓకే, జై శ్రీ సద్గురునాథ మహారాజు జై. అంతరబాహ్యము కల్పిత మంతనమున లేనిదనుచు మరువ మరువకనెప్పుడు చింతాక్రాంతుడుగా కెరు కంతుడవై ఉంటే చాలు నదియే నచలమోరా, నదియే నచలమోరా. చలనము లేని స్థితి దేవి నారా, చలనము లేని స్థితి దేవి నారా, చలనము లేని స్థితి దేవి నారా, చలనము లేని స్థితి దేవి నారా. ఆ నది అయితే ననకానో నది కాలేదనకానో, నది అయితే ననకానో నది కాలేదనకానో, విధి నిషేధము లేక వినవాల గుణయుంటే నదియే నచలమోరా, చలనము లేని స్థితి చలనము లేని స్థితి దేవి నారా, చలనము లేని స్థితి దేవి నారా. కందార్థం లోపల అచల స్థితి ఎట్లుంటనేది చాలా చక్కగా స్వాముల వారు తెలియజేసిన కందార్థ రూపం లోపల అంతర బాహ్యము కల్పిత మంతనమున లేనిదనుచు, బాగా దృఢమై ఉండాలి. అంతరము అంటే నీలో విచారించినా కూడా, నిన్ను విచారిస్తే కూడా నీకు మూలం లేదని దృఢమై ఉండాలి. నీకు మూలం లేదనేది దృఢమవుతుంది అప్పుడు. అంటే అంతరం విచారించుకోవాలి ముందు. నిన్ను విచారించకుండా బాహ్యంగా ఎంత విచారించినా ప్రయోజనం లేదు. ముందు మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, తర్వాత మన ఊరు, ఇంకా అట్లా పై పైగా అట్లా వెళ్ళిపోవచ్చు. ముందు మనమే బాగలేకుంటే ఇంకేం చెప్తాం, చెప్పలేము. అందుకే ఇప్పుడు అంతర బాహ్యము కల్పితము, ఈ రెండు కలిపి అంతరం బాహ్యం కలిపి ఇదంతా కల్పితమే కదా. ఇదంతా కూడా కల్పిత మంతనమున లేనిదనుచు, నీ మనసే అందు విచారించుకో, నీ మంతనమున లేనిదనుచు మరవకనెప్పుడు, ఇది సూటి మరవద్దు. అంతరమందు బాహ్యము ఈ కల్పితమైనటువంటిదంతా కూడా లేనిదనుచు మరవకనెప్పుడు చింతాక్రాంతుడుగాక.
చింతకు లోను కాకూడదు. అంటే చింతాక్రాంతుడు కాకను. ఎప్పుడైతే ఇవన్నీ ఉండయి అనుకున్నప్పుడు ఇంకా చింతలు తప్పవు, అందులో ఆ టైం అంతా వేస్ట్ అయిపోతుంది, ఆ భ్రాంతికి లోన్ అవుతుంది. ఎరుక ఎరుక అంతుడమై ఉంటే చాలు. వీటిని కారణం ఏంది? ఎరుకనే. అంటే దంతరగాడు బొమ్మలు ఆడించు రీతిగా, నటుడు నాటకంబు నమ్మించు రీతిగా, మరి ఈశ్వరుడు సమస్త ప్రాణుల హృదయమందుండి మరి అట్లా ఆడిస్తా ఉన్నాడు. అంటే దంతరగాడు బొమ్మలు ఆడించు రీతి అంటే ఇప్పుడు తోలుబొప్పల వాళ్ళు ఉంటుంది, అప్పుడు వస్తుంది మేము చిన్నపిల్లలప్పుడు, ఆ తెరనుక కూర్చొని బొప్పలు ఆడిస్తుండ్రి, ఏ దారం గుంజితే ఆ చేయి లేస్తుంది అన్నట్టు. ఆడు వెనక ఉండి ఆడిస్తూ ఉంటాడు తెరపైన బొమ్మలు. ఈ యొక్క సమస్త ప్రాణులు కూడా సర్వసాక్షి అయి ఏదైతే తన లోపల ఉండి సమస్త జీవులను ఆడిస్తూ ఉన్నాడు. ఆ విధంగానే ఆడిస్తాను. మరి ఇదంతా కూడా కల్పితమే అని, అంతరము బాహ్యము కల్పితము, ఇదంతా కూడా అంతర బాహ్యం అంతా కూడా ఇదంతా లేనిదనచు మరవకనెప్పుడు అది దిట్టమై ఉండాలి బోధ. ఇదంతా లేదంటే ఎట్లా దృఢమైతే నీకు విచారించుకోవాలి. ఊకినే లేదంటే కాదు, ఊకినే లేదనుకుంటే అయిపో సరిపోదు. ఎట్లా లేదని తెలుసుకో, ఎట్లా లేదో విచారించుకోవాలి. మన యొక్క సాంప్రదాయం లోపల నాలుగు పద్ధతుల ద్వారా ఈ అచల బోధ దృఢం చేస్తారు పెద్దలు. మొదలు సాంఖ్యము. ఈ సాంఖ్య విచారణ ఎట్లా? మరి బ్రహ్మము, అవ్యక్తము, మహత్తు, మదహంకారము, పంచతన్మాత్రలు, అంటే ఈ తొమ్మిది, అంటే నవద్రవ్యోలబ్ధ. ఈ నవద్రవ్యాల చేత ఈ సృష్టి, బ్రహ్మాండ సృష్టి నిర్మాణం అయింది. ఈ బ్రహ్మాండ సృష్టి నిర్మాణం అయింది కాబట్టి ప్రతి శుభకార్యాలకు కూడా నవధాన్యాలను వాడతారు. విగ్రహ ప్రతిష్ఠ చేసినా కానీ, ఒక గృహప్రవేశం చేసినా కూడా, మరొక దేవాలయం కడితే కూడా నవగ్రహాలను పెట్టడము. నవద్వార ఫురి అంటే నీ యొక్క శరీరానికి కూడా నవద్వారములు ఉంటాయి. మరి ఇవన్నీ కూడా ఈ సృష్టి లోపల సృష్టి కళ్యాణార్థమై ఈ తొమ్మిదిని వాడుకుంటారు మొత్తం కూడా. మరి ఈ తొమ్మిది నీ యందు ఉన్నాయి నవద్వారములు. ఈ నవగ్రహాలు కూడా నీ అందే ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, రాహు, కేతు, మరి సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహుకేతువుడు, ఇవి నవద్వారాల యందు వీళ్ళు ఉంటారు కదా. అంటే అంతరం విచారించుకోవాలి బాగా నిన్ను నువ్వు. అంటే సాంఖ్యయోగ పద్ధతి ద్వారా ఈ సాంఖ్యయోగాన్ని కపిల మహాముని ఏర్పాటు చేసి దీని సాంఖ్యయోగ పద్ధతిని విచారించుకో నిన్ను నీవు. ఈ శరీరం ఎన్ని తత్వాలతో తయారైందంటే ఈ తొమ్మిది ఉన్నాయి కదా నవద్రవ్యాలు. ఇట్లా ఈ తన్మాత్రలు తన్మాత్రల ఆశ్రయ ఆశ్రయ స్థానాలుగా ఏర్పాటు చేసుకుని పంచభూతములు, పంచభూతాలను ఐదైదు ఇరవై ఐదు తత్వాలు అట్లా విచారించుకొని మరి ఇంకా కలుపుకొని అంటే మనకు మళ్ళీ ఆ చర్చక్రాలు కానీ ఇంకా తర్వాత భూతాలు గుణాలు మొత్తం కలిసి తొంభై ఆరు తత్వాల చేత ఇవన్నీ స్థూల శరీరం తయారైంది. ఇట్లా విచారించుకోవాలి అంతరం. మరి బాహ్యం కూడా సర్వం అంతే అనుకోవాలి, ఇక నీ ఊరనే ఇదంతా కూడా కల్పితమే లేదని చెప్పి చక్కగా విచారించుకొని ఇది లేదనుకొని చింతాక్రాంతుడుగాక చింతాక్రాంతుడుగాక ఎరుక అంతుడవై ఉంటే చాలు, ఎరుక లేదని గురుకృప వల్ల బాగా లెస్సగా విచారించి తెలుసుకోవాలని చెప్పి నాయనగారు తెలియజేసింది. నదియే నచలం రా, ఎరుక లేకపోవడమే అచలం. ఎరుక ఉన్నంతసేపు అచల స్థితి రాదు. అచలం అంటే ఏంది అంటే నీ యొక్క స్థితి, చలాచలముల యొక్క సంధి. అంటే ఒకటి కదిలేది, ఒకటి కదలంది ఉంది. అంటే ఇప్పుడు తిరగాలు ఉన్నాయనుకో, కిందిరాయి కదలొద్దు, పైరాయి కదలాలి. కదలంది కదిలినా కష్టం, కదిలేది కదలకున్నా ఇబ్బంది,
రెండు ఇబ్బంది.
రెండు ఇబ్బంది. అంటే ఇక్కడ ఈ రెండింటి మధ్యన పిండి పడుతుంది, ఎంత తిరిగితే అంత పిండి పడుతుంది. అంటే విచారించుకోవాలి. ఒకటి స్థిరమైనటువంటిది, ఒకటి అస్థిరమైనటువంటి. చలాచలములు, ఒకటి చలము, ఒకటి అచలం,
ఇది అచలము పైన.
ఒకటి స్థిరము, ఒకటి అస్థిరము. అన్ని ఇట్లే రెండు రెండుగా ఉన్నాయి. ఈ ఎంతవరకు అవసరము? మనకు పిండి తిప్పే వరకే అవసరం ఇది. మరి ఇది ఎంతవరకు అవసరము? నిన్ను నువ్వు తెలుసుకున్నంత వరకు ఇది అవసరం. విచారిస్తే అది పరిపూర్ణము, ఇది ఎరక అనలే ఉందా. నిన్ను లేకుండా పోతే ఎరక అంతుడం అయిన తర్వాత ఇంకా ఇది ఉంది అని కానీ లేదని కానీ ఇంకా నీకు అవకాశం లేదు, ఇంకా నీవే లేకుండా పోతావు కనుక చాలు. చలనము లేని స్థితి ఇదేరా. చలనం లేనటువంటి స్థితి అప్పుడు కలుగుతుంది, నిశ్చలముగా తయారవుతావు కనుక. నది అయితేననక, నది కాలేదనక, అది నేను అచలం నేను అయినాను కానీ నాకు సూచన అయింది పెద్దల ద్వారా, నేను అచల స్వరూపుని అయినా అంటే నువ్వు అచలం అవుతావా ఎప్పుడన్నా? నీవు ఉంటే అచలం కాదు, నువ్వు లేకపోవడమే అచలము. అయిన తర్వాత నువ్వు లేకుండా పోయినాక ఉంది అని కానీ లేదని కానీ ఇంకా అవునని కానీ కాదని కానీ నీవు అని నేనని భేదబుద్ధులు ఇంకెందుకు
లేదా అనడానికి లేదు.
లేదు. భేదము తెలియక ఇంకా బాధ పెట్టుకోవడమే తప్ప, జన్మలకు దారి తెచ్చుకోవడమే తప్ప ఇంకా నీకు భేదబుద్ధి వదలంది ఇంకెట్లయితుంది కాదు కదా. అది అయితేనని ఇది కాలేదని, అది అవునని కాదని ఇవన్నీ ఏ ఉండదు. ఇంకా సమరస భావం కలిగి ఉంటారు వాళ్ళు అట్లా. విధి నిషేధం లేక, విధి నిషేధం లేదు. ఇది నిషేధం, విధిని అంటే విధిని కూడా నిషేధించడు. దేన్ని ఇదో ఇది వానికి రాదు, ఇంకోటి ఇది వరకు వస్తుందని చెప్పి విధిని కూడా వ్యతిరేకించడు. కుల మత భేద లింగ జాతి ఇంకోటి మరొకటి ఇవన్నీ భేదాలు పెట్టుకోడు, ఇంకా నిషేధం చేయడు ఏది కూడా. ఎవరిని కూడా ఇట్లా కాదు అట్లా అని చెప్పడు. ఇంత కూడా సహజమై కలలో ముచ్చట్లు ఇవన్నీ కూడా కలలో కలవరింతలే. ఈ కళ శాశ్వతమైంది కాదు, కలలో ఉన్నారు కాబట్టి వీళ్ళంతా కలవరిస్తా ఉన్నారు, నిజమనుకుంటున్నారు ఈ సమస్తము. ఇది యావత్తంతా కూడా లేనిదని వీళ్ళకి తెలియదు కాబట్టి మనం చెప్పిన ప్రయోజనం లేదు. ఆ స్థితి వస్తేనే వీళ్ళకి అర్థమవుతుంది అనేది భావించి ఆ విధంగా నడుచుకుంటారు వాళ్ళు తెలిసిన మహనీయులు. స్థితి ఇదేరా వినరా, నది అయితిననగా నది కాలేదనకను విధి నిషేధము లేక విధవలాగునై ఉంటే కదా, నది అచలమురా, అటువంటి విధవలాగానే ఉంటే అది అచల స్థితి అంటాడు. విధవ అంటే ఏమిటి ఇక్కడ? భర్త చనిపోయిన ఆయన విధవ అంటారు మామూలు ఈ లోకంలో. అంటే భర్త చనిపోయినటువంటి ఆయనకు మరి చలనం లేదా? భర్త చనిపోతే చలనం లేదా? ఇంత ఎక్కువ ఉంటుంది పాపం. మళ్ళా మళ్ళా ప్రతిసారి ధ్యాసకు వస్తుంటాడు అన్నట్టు. భర్త ఉండంగా ఆయన విలువ తెలకపోవచ్చు, కానీ భర్త పోయిన తర్వాత ఆ కుటుంబం వెళ్ళి వెళ్ళక పిల్లలకు అవసరమైనప్పుడు ఆఫీస్ పనులు ఇంకోటి మరొకటి వచ్చినప్పుడు అవన్నీ కూడా ప్రతిసారి తలచి తలచి ఏడుస్తూ ఉంటుంది. అంటే ఇది కాదు అట్లంటే. మరి ఇక్కడ విధవలాగానే ఉంటే అది అచల స్థితి అన్నాడు. కానీ విధవ అంటే దాని అంతరార్థం ఏమిటి? విధవ అంటే నేను హౌస్ ఫ్రెండ్ ఏదైతే కోల్పోయింది కదా, భర్త అంటే పెళ్లి చేసుకున్న తర్వాత తాళి కట్టిన తర్వాత హౌస్ ఫ్రెండ్ అవుతాడు. హౌస్ ఫ్రెండ్ అంటే ఏంటి? దగ్గర ఫ్రెండ్ అనమాట. ఒక ఇంట్లో కాపురం చేస్తున్నారు కాబట్టి దగ్గర ఫ్రెండ్. బయట ఫ్రెండ్స్ ఏంది? బయట ఉన్నంత వరకే, వీళ్ళు మాత్రం కలిసి ఉంటారు. అంటే ఇక్కడ ఇది కాదైతే మరి భర్త ఎవరు అంటే ప్రాణేశ్వర, వెనకడికి ఆ భాష వాడుతుంది, ప్రాణసఖి ఆ మాట వాడుతుంది. ప్రాణేశ్వర అంటే ఎవరు? నీ యొక్క శరీరమే భార్య, నీ యొక్క ఆత్మనే పురుషుడు కనుక, అంటే గుర్తెరిగేవాడు, నేననే వాడే భర్త కదా దీనికి. అంటే ఈ నేననేది యొక్క తెలివి ఎవరికి లేకుంటది? పురుషుడు లేనటువంటి వారే విధవ. అంటే మూడు నెలల అమ్మాయికి లేదు, మూడు నెలల పాప ఉందనుకో, ఈ నేననే గుర్తింపు గుర్తాన్ని వస్తుంది అక్కడ, నీవని కానీ నేనని కానీ మా అమ్మని కానీ ఇంకోటి మరొకటి ఉంటుందా?
లేదు కదా. పురుషుడు లేనటువంటి వారు. మరి అటువంటి వారు అచల స్థితి వాళ్ళది. ఇంకోటి మరొకటి లేదు. ఇంకా లాస్ట్కు ఎట్లా అంటే అవస్థాన దిశకి వెళ్ళిపోయిన తర్వాత గుర్తులు కోల్పోతారు జీవుడు మెల్లగా. అంటే వీళ్ళ అవస్థాన దిశకి వెళ్ళిపోయిన తర్వాత ఎంతమంది వచ్చి ఏడ్చినా, ఇది మీ అమ్మలు వచ్చినా మీ బిడ్డలు వచ్చినా, మరి అన్నలు వచ్చిండ్రు తమ్ములు వచ్చిండ్రు అంటే గుర్తిస్తారా? అప్పుడు ఆ నేననేది వెళ్ళిపోయింది అక్కడ. కాబట్టి అటువంటి స్థితి అనేది మన ఉపమానం తీసుకున్నాం ఇక్కడ. విధవలాగునై ఉంటే అది అచలమురా అంటే అటువంటి స్థితి ఈ గురు సాంప్రదాయం లోపల నిన్ను నువ్వు విచారిస్తే ఈ నేననే అహం అక్కడ నశిస్తుంది. కాబట్టి గురుకృప వల్ల నేననే అహం ఎప్పుడైతే చచ్చిందో ఇంకా నువ్వు లేనటువంటి వాడవే. నేననే అహంకారం నశిస్తుంది అక్కడ. ఈ నేననే వాడు ఉన్నంతసేపు తిప్పల పెడుతూనే ఉంటాడు, నేను తిప్పుతూనే ఉంటాడు. కాబట్టి నేననే అహం నశిస్తుంది అని చెప్పి పెద్దలు చాలా చక్కగా స్వాముల వారి విధంగా తెలియజేసిన మనకు. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజ్.